రాట వేస్తున్నారు. సాంప్రదాయ ప్రకారంగా సుముహూర్తాన్న పెళ్లి రాట వేస్తున్నారు. బంధుమిత్రులు, చుట్టాలు, అక్కచెల్లెళ్ళు, ఆడపడుచులు,
చిన్న ఇటు చూడే,
వదినలు, అత్తలు తదుపరి బంధుమిత్ర సపరిమిత్రంగా వచ్చారండి.
చూడే.
సరదాగా సాగిపోతుందండి.
డాన్స్ చేస్తావేంటి? డాన్స్ చేయి, నువ్వు అలాగే ఉండే నీకు.
ఒకరి మీద ఒకరు వెటకారాలు వేసుకొని సాంప్రదాయంగా పసుపు,
ఫోటో తీస్తాను ముందా రాసిస్తానే మాక.
గంధం, పూల కార్యక్రమం జరుగుతుందండి. రాటేసే కార్యక్రమం పూర్తయిందండి. ఇంకా తదుపరి రెడీ అవుతున్నారండి. పెళ్లి కుమార్తెను చేసే కార్యక్రమం ఉందండి నెక్స్ట్. చూడండి ఎంత ఉత్సాహంగా అందరూ పాల్గొన్నారు.
శివరాం గారు మనవడు పుట్టాడు కదా.
ఇప్పుడు పెళ్లి కుమార్తెని తయారు చేసే సాంప్రదాయకం జరుగుతుంది. అత్తలు, మేనత్తలు, అక్కచెల్లెళ్ళు, వదినలు, ఆడపడుచులు, అన్నదమ్ములు అగండి పెళ్లి కుమార్తెను తయారు చేస్తున్నారు. సాంప్రదాయ ప్రకారంగా అందరూ ఉల్లాసంగా పాల్గొంటున్నారండి. ఇవి ఎప్పుడో పాత కాలం లాంటి అరుదైన ఘట్టాలండి ఇవి. ఈ కార్యక్రమంలో పాల్గొంటేనే దాని అనుభవం తెలిసిద్దండి. ఈ రోజుల్లో ఇలాంటివన్నీ ఎక్కడ కనిపించట్లేదు. చూడండి ఎంత సరదాగా ఆశీర్వదిస్తున్నారో పెళ్లి కుమార్తెని. నెక్స్ట్ టిఫిన్స్ కార్యక్రమం అండి. చూడండి టిఫిన్లు మన ఇంట్లో ఎలాగైతే చేసుకుని తింటామో అలాగే అందరూ కలిపి ఒక కుటుంబం లాగా పెట్టుకొని అందరూ తింటున్నారు. వీరేనండి పెళ్లి కుమార్తె తల్లిదండ్రులు. చూడండి వీళ్ళిద్దరూ పెళ్లి కుమార్తె తల్లిదండ్రులు. అడిగి మరీ ప్రతి ఒక్కరికి టిఫిన్లు పెడుతున్నారండి. ఏం కావాలి ఏం కావాలని అడిగి మరీ పెడుతున్నారు టిఫిన్లు. చూడండి ఎంత ఉత్సాహంగా బంధుమిత్రులందరూ పాల్గొన్నారు.
ఇదిగోండి, టిఫిన్ తింటూ కూడా ఎటకారాలుగా ఆడపడుచులు కానీ, వదినలు కానీ, అత్తలు కానీ అందరూ తింటూ ఉంటూ ఒకరిని ఒకరు వెటకారిస్తుంటారండి. ఇది చాలా అరుదైన
అక్క మీ ఇద్దరు తినిపించుకోండి, మీ ఇద్దరు తినిపించుకోండి.
సంఘటన అండి ఇది.
అరే అప్పుడే తీస్తారు.
చూడండి,
అక్క ఆయ చెప్పు ఇప్పుడు మూసుకొని.
వీళ్ళు వాళ్ళు అనకంట పాత బంధువులు కొత్త బంధువులు అందరూ కూడుతారండి. ఇలాంటి ఇప్పుడు మంగళస్థాన కార్యక్రమం అండి, డెకరేషన్ చేశారు. ఇదేనండి మొత్తం మంగళ స్థానం కార్యక్రమం. దీని పెళ్లి కూతురుకి అన్నదమ్ములు తోడబుట్టిన వారు చేపిస్తారండి మంగళస్థానం. పెళ్లి కుమార్తెను తీసుకొస్తున్నారండి. కార్యక్రమం జరుగుతుండగా పక్క నుండి సరదా సరదాగా మాట్లాడుకుంటారండి ఇదంతా దీంట్లో.
చిన్న చిన్న ఫోన్ అయితే పట్టుకోలేదు కానీ కెమెరా ఇచ్చేయండి దీనికి.
చూడండి, మంగళస్థానానికి రెడీ అవుతున్నారు. ఇదిగండి, మంగళస్థానానికి పూర్తి అయిపోయింది. స్నానం మొదలుపెట్టారు. తోడబుట్లు అన్నదమ్ములు మంగళస్థానం చేపిస్తారు. ఆ తర్వాత అల్లుళ్ళు, అత్తలు, మేనల్లుళ్ళు, వీళ్ళు వాళ్ళు సరదాగా అన్ని కార్యక్రమాలు చేస్తారండి. అదిగో చూడండి, ఒకరిని ఒకరు ఎంత ఉత్సాహంగా కార్యక్రమంలో పాల్గొన్నారు. పెళ్లి కుమార్తె మంగళస్థానం పూర్తవుతుందండి. ఇది చాలా తక్కువ అండి ఇలాంటిగా చేసేది. ఇదంతా సాంప్రదాయంగా సరదాగా చేసేవి.